పుట్టిన బిడ్డ కనులు తెరచి తన అమ్మను చూసెను, ప్రతి బిడ్డ తన ఆఖరి శ్వాసలో అమ్మను తలిచెను. అమ్మా నిన్ను తాకిన చోట అన్నీ కన్నీళ్ళే, అమ్మా అమ్మా అమ్మ నిన్ను తాకిన చోట అన్నీ కన్నీళ్ళే, అవి సమత మమతలై పొంగిన నాడు గంగి గోగుపాలే, గంగి గోగుపాలే. మముగన్న మా తల్లి మల్లమ్మ నీ మనసంత ఎన్నెల సలువమ్మా, మముగన్న మా తల్లి మల్లమ్మ
నీ మనసంత ఎన్నెల చలువమ్మా.
అరే మముగన్న మా తల్లి మల్లమ్మ నీ మనసంత ఎన్నెల సలువమ్మా,
మముగన్న మా తల్లి మల్లమ్మ నీ మనసంత వెన్నెల చలువమ్మా.
ఎండల్లో మాగిన నల్లమ్మ, ఎండల్లో మాగిన నల్లమ్మ నీ కండలు కరిగేనే కూలమ్మ, మముగన్న మా తల్లి మల్లమ్మ నీ మనసంత ఎన్నెల
చలువమ్మా. మముగన్న మా తల్లి మల్లమ్మ నీ
కనుమూసిన అయ్య కాష్టము గుండె మంటలకు అంటిస్తివి, కనుమూసిన అయ్య కాష్టము గుండె మంటలకు అంటిస్తివి, కడుపులో పేగులు కదిలెను నీ తోడు నీడలేడ బాసెను, నిన్ను కడసారి చూడని కొడుకులం అమ్మా అమ్మా, నిన్ను కడసారి చూడని కొడుకులం కన్నీళ్ళయి కరిగే కొవ్వత్తులం, లోకమంతా అమ్మ రూపమే నీ ఆకలి మార్తనాదమే, మముగన్న మా తల్లి మల్లమ్మ నీ మనసంత ఎన్నెల
చలవమ్మా. మముగన్న మా తల్లి మల్లమ్మ నీ మనసంత ఎన్నెల చలవమ్మా.
ఆహా ఎండల్లో మాగిన నల్లమ్మ, ఎండలో మాగిన నల్లమ్మ నీ కండలు కరిగేనే కూలమ్మ, మముగన్న మా తల్లి నీ మనసంత ఎన్నెల సలువమ్మ, మముగన్న మా తల్లి మల్లమ్మ
నీ మనసంత ఎన్నెల చలువమ్మా.
గాయిది పనులెన్నో చేస్తిరి మీరు గంధమై కరిగిపోతిరి, బాపనిల్లు తెల్లారెను నీ బాంచ బతుకు సల్లారెను, కొడుకుల బిడ్డల నవ్వులే కొడుకుల బిడ్డల నవ్వులే నీకు కోట్లాది రతనాల రవ్వలే, ఈపుకే ఉయ్యాల గడితివి పని పాటలే జోలగా పాడితివి. మముగన్న మా తల్లి మల్లమ్మ నీ ఎన్నెల సలువమ్మ, మముగన్న మా తల్లి మల్లమ్మ నీ
మనసంత మనసంత ఎన్నెల చలువమ్మా.
ఏ పువ్వులెప్పుడు రాలునో ఏ గుండె చప్పుడెప్పుడాగునో, ఏ పువ్వులెప్పుడు రాలునో ఏ గుండె చప్పుడెప్పుడాగునో, రాలిన పువ్వుల దండలం తల్లి నీ గుండెలో నగువ్వలం, కష్టాలు పువ్వు రాలిన పువ్వుల దండలం తల్లి నీ గుండెలో నగువ్వలం, కష్టాలు మంటై కాలినా కారు చీకట్లు వెంటాడి తరిమినా, కష్టాలు వెంటాడి తాలినా కారు చీకట్లు వెంటాడి తరిమినా, ఒంటిగా ఎదిరిదే అమ్మగా నీవు ఉంటావు మాతో శ్వాసగా. మముగన్న మా తల్లి నీ మనసంత ఎన్నెల సలువమ్మా, మముగన్న మా తల్లి మల్లమ్మ ఏ ఆత్మగాథ ఇది కాదమ్మా.
Thank you, Ashok అన్న.
కన్నీటి సముద్రాలే పొంగినా ప్రతి తల్లి గుండె కోత ఇదమ్మా. కన్న తల్లి మన్నించవే నీ కష్టాలకై మన్నించవే, లోకానికై మన్నించవే ఏ శోకానికై మన్నించవే, ఆకలికై మన్నించవే ఆగచాట్లకైనా మన్నించవే, కన్నందుకు కడుపు తీపితో కన్నీళ్లతో దీవించవే. మముగన్న మా తల్లి మల్లమ్మ నీ మనసంత ఎన్నెల సలువమ్మ, మముగన్న మా తల్లి మల్లమ్మ నీ మనసంత ఎన్నెల సలువమ్మా.